అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్ మిత్రులారా. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లడ్డూ వివాదం నడుస్తూ ఉంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి లడ్డూ కలుషితమైపోయిందని, అపవిత్రమైపోయిందని చెప్పి అనేక రకాలైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ జరిపి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ మైనార్టీ డెవలప్మెంట్ ఫోరం ఆవాజ్ రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే సందర్భంలో ఈ రాష్ట్రానికి ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ విషయాల మీద స్పందించేటప్పుడు కొంచెం ఆచితూచి స్పందించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మనోభావాలతో ముడిపడి ఉన్నటువంటి అంశాలు కాబట్టి రాష్ట్రంలో మత విద్వేషాలు, మత ఉద్రిక్తతలు లోనయ్యేటటువంటి ప్రమాదం ఉంది. మీరు ఎవరితోనైతే జత కట్టారో ఆ బీజేపీ, ఎన్డీఏ బీజేపీతో వాళ్ళ యొక్క భావజాలం ఈ విషయాల్లో కనిపిస్తూ ఉంది. ఇది ఎంత మాత్రము ఆంధ్ర రాష్ట్రానికి మంచిది కాదు అని చెప్పి కూడా మేము చెప్పదలుచుకున్నాం. ఇక రెండవ విషయం, పవన్ కళ్యాణ్ గారు ఈ శుద్ధి గురించే ఆయన పవిత్రతమైనటువంటి ఈ వెంకటేశ్వర ఆలయం మొత్తం కూడా అపవిత్రమైపోయింది అని చెప్పి ఆయన దీక్ష చేపట్టారు. ఈ దీక్ష ఆయన చేపట్టడం అది ఆయనకు వ్యక్తిగత అంశం. కానీ గతంలో ఆయన ఏదైతే ఈ తిరుపతి లడ్డు గురించి దీక్ష చేపడతా ఉన్నారో, గతంలో పాచిపోయిన లడ్డు సంగతి ఏంటా అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, విభజన హామీలు చేయకుండా అమలు చేయనప్పుడు మీరు మా రాష్ట్రానికి పాచిపోయిన లడ్లు ఇచ్చారని చెప్పి మీరు మాట్లాడారు కదా, మళ్ళీ ఆ పాచిపోయిన లడ్డు గురించి ఎవరు దీక్ష చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇట్లాంటి సున్నితమైనటువంటి అంశాల మీద మీరు తప్పకుండా దీని మీద విచారణ జరపండి. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళను శిక్షించండి. కేవలం లడ్డే కాదు, మొత్తం టీటీడీలో జరుగుతున్నటువంటి అవకతవకలు అన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి వాటి మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ రకమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప ఎవరైతే ఈ మత ఉద్రిక్తతలు సృష్టించి ఈ ఈ రకమైనటువంటి ప్రజల మధ్య చిచ్చు పెట్టేటటువంటి రాజకీయాలకి పూనుకోవడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. రేపు అక్టోబర్ రెండు, మూడు, నాలుగో తేదీల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక కర్షక సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరం కలిసి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా, ఈ రాష్ట్రానికి విభజన హామీలు అమలు చేయకుండా, విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి పూనుకున్నటువంటి ఈ బీజేపీకి వ్యతిరేకంగా మేము దీక్ష చేపడతా ఉన్నాం. కాబట్టి తిరుపతి లడ్డు దీక్షే కాదు, ఈ పాచిపోయిన లడ్లు ఏదైతే బీజేపీ ఇచ్చిందో దాని మీద కూడా దీక్ష చేపడుతున్నాం. దానికి మీరు తప్పకుండా మద్దతు ఇవ్వాలని చెప్పి, సంఘీభావం తెలపాలని చెప్పి, మీరు కూడా వచ్చి మాతో పాటుగా దీక్ష చేయాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.